జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడిచ్చిన వాగ్దానం మీద దృష్టి పెట్టు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నమ్మను గొప్ప చేయడానికి, ఆయన నమ్మలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోవచ్చు, తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి. అలాగే చాలామంది ఎంతోమంది ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. వారి వారి రీతిగా పాస్ అయినట్టుగా మరి వారికి దేవుడు ధైర్యపరిచి రాయించాలని ఆ బిడ్డల కొరకు మీరు ప్రార్థన చేయండి. అలాగే వివాహాల కొరకు ఎదురు చూస్తున్న వారి కోసం ప్రార్థనలు చేయండి. అలాగే చాలామంది గర్భఫలాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ముయ్యబడిన ప్రతి ఒక్క గర్భం దేవుడు తెరవాలని వారి కోసం ప్రార్థించండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. మీకు ఏమైనా ప్రేయర్ రిక్వెస్ట్లు ఉంటే యూట్యూబ్లో నా నెంబర్ ఉంటుంది, నా ఇన్బాక్స్ కనెక్ట్ వాయిస్ దగ్గరలో పెట్టండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము సామెతల గ్రంథము 4వ అధ్యాయం 24వ అక్షరం. సారీ అండి, సామెతల గ్రంథము 4వ అధ్యాయం 23వ అక్షరం. నీ హృదయమును నుండి జీవధారములను ప్రవేశించును కాబట్టి అన్నిటికన్నా ముఖ్యంగా నీ హృదయమును భద్రముగా కాపాడుకోము. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, మనం చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు, నేనైతే వెళ్ళలేదు కాబట్టి నాకు తెలియదు, పిల్లలు చెప్తారు కదా స్కూల్కి వెళ్తే, వెళ్ళినప్పుడు పిల్లల్ని అడగండి, వాళ్ళు ఏదో ఒక ఆశ కలిగి నేను డాక్టర్ని అవ్వాలనుకుంటారు, లేదా నేను ఇంజనీర్ అవ్వాలి, నేను ఒక రైతుని అవ్వాలి, లేదా నేను ఒక ఇది అవ్వాలి, నాకు గవర్నమెంట్ జాబ్ రావాలి, ఒక్కొక్క కలలు కంటారు. వాళ్ళ ఏజ్ని పెట్టి వాళ్ళ స్టడీని పెట్టి ఒక్కొక్కటి ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఎదిగే కమరంలో ఏమవుతుందంటే, కొంతమంది చూసి, ఎర్రా నువ్వు పోలీస్ అవుతావా, ఎప్పటికీ నువ్వు పోలీస్ అవ్వరా, ఏంటమ్మా నువ్వు డాక్టర్ అవుతావా, నువ్వు డాక్టర్ మనుషులు ప్రాణాలు తీసేస్తావు అంటారు. అలాగే కొంతమంది, ఎట్రా నువ్వు లాయర్ అవుతావా, జోజాగా తిరుగుతున్నావు, నువ్వు ఎక్కడ లాయర్ అవుతావు, నువ్వు ఇంజనీర్ అవుతావా, నువ్వు పాలిటెక్నిక్ ఇంజనీర్ అవుతావా, ఇలాగా కొంతమందిని ఏళన చేస్తూ ఉంటారు. అయితే దేవుడి దినం నీతో చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు దేవుడు నీకు నీ పట్ల ఒక వాగ్దానం ఇచ్చాడా, నీ హృదయంలో ఒక లక్ష్యం ఉంచాడా, దాని మీద దృష్టి పెట్టాలి.
దాని మీద దృష్టి పెట్టాలి తప్ప మరి ఎవ్వరి మాటలు కూడా దృష్టి పెట్టకూడదు. హల్లెలూయా. యోసేపు గారికి ఒక దేవుడు దర్శనం ఇచ్చాడు. ఆయన అనుకోలేదు, కానీ యోసేపు గారికి పట్ల దేవుడు అనుకొని ఒక దర్శనం ఇచ్చాడు. ఆ దర్శనం ఇంట్లో వాళ్ళకి చెప్తే అందరూ తృణీకరించారు, తండ్రితో సహా అందరూ తృణీకరించారు. తృణీకరించిన ఎవ్వరి మాట లక్ష్య పెట్టలేదు. యెహోవా మీద లక్ష్య పెట్టాడు, దేవుడి మీద లక్ష్య పెట్టాడు, దేవుడిలోనే దృష్టి పెట్టి సాగిపోయాడు. గోతిలో పడేశారు, అయినా దేవుడి మీద దృష్టి పెట్టాడు. బానిసగా అమ్మబడ్డాడు, అయినా దేవుడి మీద దృష్టి పెట్టాడు. ఆ బానిసగా ఉండి నిందలు, మరి ఒక నింద పడ్డది, అయినా దేవుడి మీద దృష్టి పెట్టాడు. ఏమంటారు, పోలీస్ శిక్ష 2 సంవత్సరాలు అనుభవించాడు, అయినా సరే దేవుడి మీద దృష్టి పెట్టాడు. ఎక్కడున్నా సరే దేవుడి మీద దృష్టి పెట్టాడు కాబట్టి దేవుడు ఒక రాజ్యానికి ప్రధానమంత్రి చేసి పాడేశాడండి. హల్లెలూయా. చూసారా, దేవుడి మీద దృష్టి పెట్టుకున్న వాడికి ఎన్నడూ తొట్టెళ్ళిపోడండి. ఎన్ని అవైనా సరే భూమి ఆకాశం గతించిన దేవుడి మాటలు గతించవని లేఖనాలు సెలవిస్తున్నాయి. దేవుడు నీ పట్ల ఒకటి కనుగొన్నాడంటే, ఒక ఆలోచన, ఒక ప్రణాళిక కలుగున్నాడంటే అది ఎన్ని అయినా సరే నీ పట్ల అది జరుగుతుందని నీవు గుర్తుపెట్టుకోవాలి సుమా. కాబట్టి నువ్వు దేవుడి మాట మీద దృష్టి పెట్టాలి, దేవుడిచ్చిన దర్శనం మీద దృష్టి పెట్టాలి. అంతే తప్ప మనుషుల మాటలకి నువ్వు దృష్టి పెట్టకూడదు. వారి మాటలు వేరే మాటలకి ఆగిపోకూడదు. చాలామంది దేవుడు అనుకున్న రీతికి రీచ్ అవ్వలేకపోతున్నారు. ఎందుకంటే మనుషులు చెప్పే ప్రతికూల మాటలు హృదయంలో తీసుకుంటున్నాడు. అపవాది దేవుడు అనుకున్న స్థాయికి వెళ్ళిపోతే నాకు దూరం అయిపోతారని మనుషుల్లో ఉండి మరి కొన్ని మాటలు తీసుకొస్తూ ఉంటాడు. చూడండి, యోబు గారికి పట్ల దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. యోబు గారు తన ప్రాణమన్న విడిచిపెట్టుకుని కానీ దేవుడు విడిచిపెట్టుకుని అన్నాడు. నేను సజీవుని చూస్తానని నిరీక్షణ కలిగి ఉన్నాడు. తన గోల్ ఏంటి? నేను దేవుని చూస్తాను, దేవుడు నాతో ఉన్నాడు అన్న ఒక నిరీక్షణ కలిగి ఉన్నాడు. దేవుని చూస్తాను అన్నాడు. అలాగే గోల్ కలిగి ఉన్నాడు. భార్య వచ్చి ఇంకెందుకు, నీవన్నీ పోయినాయి, ఏం తప్పు చేసావు, ఎంత ఆరాధించావు, అన్నీ పోయినాయి, దేవుని విసర్జించి వెళ్ళి చావు అంది. లేదు, నేను సజీవిగానే ఉండి నా దేవుని చూస్తాను అన్నాడు. చూసారా, భార్య మాటలు ఏమీ తీసుకోలేదు, స్నేహితుల మాటలు ఏమీ తీసుకోలేదు, ఎవ్వరి మాటలు తీసుకోలేదు, దేవుడి మీద దృష్టి పెట్టాడండి. హల్లెలూయా. మన దేవుడు నమ్మదగిన వాడండి, నమ్మదగినవాడు. ఏమి మన జీవితంలోంచి వెళ్ళిపోయినా ఆయన చిత్తమే మన పట్ల నెరవేరుతుంది. ఆయన నీకు దర్శనం ఇచ్చాడా, ఇది నీకు చేస్తాను అని అదే జరిగిస్తాడు. నీ పట్ల ఒక వాగ్దానం ఇచ్చాడా, ఈ సంవత్సరం వాగ్దానాలు ప్రతి ఒక్కరికి ఇచ్చారు. మీ మీ వాగ్దానాలు గుర్తు చేసుకోండి, ఆ వాగ్దానాలు పెట్టి ప్రార్థించండి, విశ్వాసంతో ప్రార్థించు, అది జరుగుతుంది. అపినమ్మకం, భయాన్ని రానివ్వకు నీలోకి.
అపినమ్మకం భయాన్ని రాకు. ఏదైనా ఒక రోగం వచ్చినాక యూట్యూబ్లో సెర్చ్ చేసేస్తారు ఇప్పుడు చాలామంది. మరి ఇదివరకు యూట్యూబ్లో సెర్చ్ చేసేవారా? కాదు. ఇప్పుడు యూట్యూబ్లో వచ్చింది సెర్చ్ చేసి ఇంకా భయపడిపోతున్నారు. భయపడకండి, ధైర్యం కలిగి ఉండండి. ఆ రోగాలు మిమ్మల్ని ఏమి చెయ్యవు. దాన్ని బాగు చేసేవాడిని వైపు చూడండి. కాబట్టి దేవుడు నీ పట్ల ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళిక మీదే నువ్వు, దేవా నా పట్ల నీ ఉద్దేశం ఏంటి, తల్లి గర్భంలో రూపించావు, ఏ నిమిత్తిగా ఈ భూమి మీద తీసుకొచ్చావు, ఇగో నా బ్రతుకు దినములు సాగుతూ ఉన్నాయి, నీ చిత్తమేంటో నా పట్ల బయలుపరిచి ఆ రీతిగా నన్ను నడిపించేయని అడగండి. దేవుడు సాయం చేస్తాడు. నువ్వు కలిగి ఉన్న ఒక దర్శనం, ప్రభా ఈ దర్శనం ఇచ్చావు, ఈ దర్శనాన్ని పెట్టి ప్రార్థిస్తున్నాను, నీ చిత్తమే నెరవేర్చు, ప్రజల మాటలు ఏమీ నాలోకి తీసుకురాకయ్యా అని ప్రార్థించి అడగండి. దేవుడు కార్యం చేస్తాడు మీ పట్ల. హల్లెలూయా. నీకు నీవే, నా దేవుడు నా పక్షాన్ని నిలిచున్నాడు, నా దేవుడు చూచుకుంటున్న దేవుడు, నా దేవుడే కార్యం చేస్తాడు అనుకోవాలి. చూడండి, గొలియాతు ఎదురైనప్పుడు ఏమన్నాడండి దావీదు గారు? యెహోవాయే చూసుకుంటాడు, యుద్ధం యెహోవాదే, అలా చెప్పాలి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ దావీదుని చూసి ఏమన్నారు? అన్న తమ్ముళ్ళు కూడా ఏమన్నారు? నీవు ఈ యుద్ధంలోకి రాకు, నువ్వు చిన్నపిల్లవాడివి, నువ్వు ఈ చేయలేవు, నువ్వు చంపలేవు అన్నట్టుగా అన్నారు. కానీ నేనెందుకు చంపుతాను, నాలో ఉండి నా దేవుడే జరిగిస్తాడు, యుద్ధం యెహోవాదే అని ఒక రాయి ఇసరగానే ఏమయ్యాడండి? గొలియాతు చనిపోయాడు. చిన్న రాయ. వాళ్ళందరూ కత్తులు ఈట్లు 40 దినాల నుంచి అతను చంపడానికి ఎదురు చూస్తున్నా చంపలేని పరిస్థితులు, భయంతో ఉన్నారు, ప్రాణం భయం. కానీ దావీదుకి ఆ భయం లేదు. దేవుడు తన పట్ల ఉన్న మరి ఏ దుష్టత కలిగి ఉన్నాడో దేవుడే చూసుకుంటాడు. నేను ఎలుగుబంటిని చంపొచ్చాను, సింహాన్ని చంపాను, వీడిలో వాటిల్లో ఒకడు అవ్వకుండా ఉంటాడు ఈ పనిష్ఠుడు, నా దేవుని దూషిస్తున్నాడు, ఈ సొంతం లేనివాడు అని కోపం కలిగి, దేవుడు రోషం కలిగి శత్రువుని ఎదిరించాడు. మరి వారందరూ అన్నారు నువ్వు ఎదిరించలేవు కానీ దేవుడు శక్తిని కలిగి ఆ దుష్టిని కలిగి ఉన్నాడు కాబట్టి అది జరిగిందండి. హల్లెలూయా. నీవు కూడా ప్రతికూల మాటలు తీసుకోకు. దేవుడిచ్చిన వాగ్దానం మీద, దర్శనం మీద దృష్టి పెట్టు, నమ్మకం ఉండు, భయపడకు, ధైర్యం కలిగి నీ కలను, నీ దర్శనమును నెరవేర్చుకో. నెరవేర్చేవాడు కూడా యేసే కాబట్టి ఆయన మీద దృష్టి పెట్టు. మరి మాటలు ఏంటుంది, మీరు ఎవరైనప్పటికీ కూడా దేవుడు మీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. మీ హృదయం నిబ్బరం కలిగి జాగ్రత్త చేసుకోండి. ఆ రీతిగా మీ హృదయాన్ని సిద్ధపరచుకోండి. అటు కృపాదినిత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించును గాక. ఆమేన్.